రెండు బత్తాలు.
మీ పేరండి?
నా పేరు కాంతారావులే.
ఏం చేస్తుంటారు బాబాయ్ గారు?
అదిగో బరిగోలు కాసుకుంటా.
బరిగొడ్లు కాస్తుంటారు. అంటే ఇంతకుముందు వ్యవసాయం చేశారా?
ఓ ఇదంతా మాదే.
నువ్వు కూడా పొగాకు వేసావన్నాడు.
ఇదంతా మీదే.
పువ్వాకేసా వరేసి ఏట వేస్తానే ఉంటా.
ఈ ఏడు కూడా వేశారు. మరి ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగిస్తున్నాడు ప్రభుత్వాన్ని?
ఏముంది, ఆ రోజులకి బస్సులు పీ అన్నట్టు పుట్టిదే. ఈయన కోపం వస్తుంది.
చెప్పు, అరే చెప్పరాదు.
కాదు, ఫ్రీ బస్ అన్నారు, రావట్లేదా?
ఏది ఆయన చెప్పను వస్తుంది, ఏడ వస్తుంది?
రావట్లేదు. రైతు భరోసాల సంగతి ఏంటంటారు? ఇంకా
అయ్యాళ్ళకి ఏం లేవు ఏడు ఇప్పటికి 7 నెలలకి.
7 నెలలు అయింది.
ఇద్దరు ముగ్గురు పిల్లలుండా, ఇద్దరు పిల్లలుండా ఏంది డబ్బులు వేస్తానండి, అది లేదు.
15,000 15,000 15,000.
మళ్ళీ 40 సంవత్సరాల వాళ్ళకి వేస్తానండి, అది లేదు. ఏది లేదు, ఏముంది నా బంధం ఏం లేదు ఇప్పటికి లేదు, ఇప్పటికి లేదు.
ఏం లేదు మరి ఇప్పటికి లేదు. జగన్ ఉన్నప్పుడు ఎట్లుండేది బాబాయ్ మరి?
అది ఈయనకి చెప్పు, అది నా పార్టీ గురించి నేను చెప్పా, ఆయన పార్టీ గురించి
కాదు,
జగన్ ఉన్నప్పుడు జనాడు చావనట్టిండు.
అట్లా కాదు బాబాయ్, ఇప్పుడు
ఓడి తెచ్చారు చెప్పు.
జగన్ ఉన్నప్పుడు ఇలాంటి పథకాలు వచ్చాయి మరి?
వచ్చినాయి అడగరు, ఈయన కూడా తీసుకుండుగా
ఏమేం పథకాలు వచ్చాయి బాబాయ్ అప్పట్లో జగన్ ఉన్నప్పుడు?
చెప్పు చెప్పు, వాళ్ళు మీడియా
ఆ పథకాలన్నీ నాకేం తెలుసు.
కాదు బాబాయ్, ఇప్పుడు ఫైనల్ గా మరి జగన్ గారు ఏమో చెప్తున్నారు కదా, జగన్ రెండో రూపం చూస్తారు, నా కార్యకర్తల జోలికి వస్తే కేసులు
వాళ్ళు చెప్పు, ఎవరైనా చెప్పు.
అప్పుడు ఆడపిల్ల చదువుకునే పిల్లలకి అందరికి డబ్బులు పడ్డాయి.
పెడతా.
45 సంవత్సరాలకు ఇచ్చిండు, ఆటో వాళ్ళకి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు ఆయన. ఈ నోటి కొరకు చెప్పవు నేను.
మరి ఏనా
వెనక తిరిగి వసూలు చేసిండు, వెనక తిరిగి వసూలు చేసిండు.
రైతులకు కూడా ఇచ్చాడు.
మరి ఏనా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఎన్నికలప్పుడు చెప్పాడు కదా. కాదు బాబాయ్, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు, మరి ఇప్పుడు పథకాలు చూస్తే భయం వేస్తుంది అంటున్నాడుగా.
ఏది ఇంకా నా వల్ల కాదు అంటుండు ఆయన ఇప్పుడు.
అదే అంటున్నాడు మరి. మరి ఎన్నికలప్పుడు
వల్ల కాదు, ఈ తాపు రాడు అంతే.
ఇతాపు రాడు, జగన్ గెలుస్తాడు ఈసారి.
ఏ అదంతా మనం చూసి వచ్చి మనం బతికేది నమ్మకం అప్పుడు దాకా.
అప్పుడు దాకా కాదు బాబాయ్, ఇప్పుడు ఈయన పరిపాలన చూస్తున్నాం కదా, ఇస్తానన్న పథకాలు కావచ్చు.
అదే చెప్పు, నాకాడికి వస్తుంది.
ఏం మనం చూసిందా ఏమో అప్పుడు ఎట్టుండదు.
మరి పంటకి ఈయన వచ్చిన తర్వాత రేట్లు పడిపోయినాయా? ఎంత పలుకుతున్నాయా ధాన్యం గట్రా?
ధాన్యం 1800
1400
ధాన్యం 1800.
ఇవాళ మార్కెట్.
నువ్వు చెప్పవే అయిపోతుంది.
1400 కాడికి అమ్మారు. మిర్చి అలా 1300, 13,000, 14,000, 15,000. బాగా ఆరి ఉంటే 15, 16 పడుతున్నాయి. నీడు 10, 20 కూడా అమ్మినాయి.
జగన్ టైంలో,
22,000 కూడా అమ్మినాయి నీడు.
జగన్ టైంలోనే ధాన్యం ఎంత అమ్మినాయి అప్పుడు?
2200.
2200 అమ్మినాయి.
పోయిన సంవత్సరం ఇలా అమ్మింది.
ఇంకా మద్యం పరిస్థితి ఏమంటావే బాబాయ్ మరి?
మధ్యలో అందుకు బాగానే ఉందిలే, బాగానే బాగానే ఉంది.
చెప్పు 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 చెప్పు, సరే చెప్పు సరే చెప్పు.
కానీ ఇప్పుడు ఇది చీపు తాగితే మొన్న కిబ్బి పోతున్నాయి.
ఎప్పుడు మందు?
ఇప్పుడు మందు
ఇప్పుడు మందు చంద్రబాబు మందు
ఇప్పుడు ఆడుంది సీపు.
ఎందుకు లేదు, 100 రూపాయలకు వస్తున్నాయి.
దుర్మార్గుడా,
100 రూపాయల మందు అంత దారుణంగా ఉంది.
దుర్మార్గుడా.
అయ్యో అయ్యో.